మధురమైన మాట వీక్షకులకి నమస్కారం. ఈరోజు మనము శత్రువు అనేటువంటి అంశం మీద మాట్లాడుకుందాం. మనకు రెండు రకాల శత్రువులు ఏర్పడతారు, బాహ్య శత్రువులని, అంతర్గత శత్రువులని. మన మాటని విలువ ఇవ్వనటువంటి వాళ్ళు, మన ఆలోచనలను పట్టించుకున్నటువంటి వాళ్ళు, మన యొక్క పనులను కూడా వ్యతిరేకించేటువంటి వాళ్ళు, వీళ్ళంతా మనకి బాహ్య శత్రువులు. వీరు ఏ రకంగా అయినా సరే మన మీద దాడి చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అటువంటి సందర్భంలో మనం ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. వారి యొక్క దాడి నుంచి తప్పించుకునేటువంటి అవకాశం చాలా తేలిక. ఇంకా మనకి ఉన్నటువంటి రెండో రకమైనటువంటి శత్రువులు అంతర్గత శత్రువులు. వీరు మనలోనే ఉంటారు. మనం పుట్టిన దగ్గర నుంచి చనిపోయేంత వరకు మనతో పాటు జీవన ప్రయాణం కొనసాగిస్తూ ఉంటారు. వీరు మొత్తం ఆరుగురు: కామ, క్రోధ, లోభ, మోహ, మద, మత్సరములు అనేటువంటి వారు. వీరు చేసేటువంటి కార్యక్రమములకి మనం లొంగిపోయామా మన జీవితం సర్వనాశనం అయిపోతుంది. ఈ ఆరుగురిలో ప్రధాన నాయకుడు కామము, అంటే కోరిక. ఈ కోరిక అనేటువంటిది ఇప్పుడు సమాజంలో ఏ అర్థంలో తీసుకుంటున్నారో ఆ అర్థం కాదు. కోరిక అంటే ఆశ, వాంఛ అనేటువంటి అర్థము. అంటే దేనైనా ఒక వస్తువు మీద కానీ, లేకపోతే అంశం మీద కానీ, లేకపోతే మరొక విషయం మీద కానీ కొంచెం కోరికను కలిగి ఉండటం అనేటువంటిది సహజమైనటువంటి ఆలోచన. కోరిక లేకపోతే మనిషి జీవనం అనేటువంటిది కొనసాగించడం చాలా కష్టం. ఈ కోరిక అధికం అవ్వకూడదు. కోరిక అధికమయ్యి తీరకపోతే రెండవ ఉపనాయకుడు క్రోధము అనేటువంటిది మన మీద ప్రభావం చూపిస్తుంది. ఈ క్రోధము ఎప్పుడైతే వచ్చిందో మనిషి తన యొక్క విచక్షణ జ్ఞానాన్ని కోల్పోతాడు. ఏం ప్రవర్తిస్తాడు, ఎలా ప్రవర్తిస్తాడు అనేటువంటిది వాడి చేతిలో కూడా ఉండదు. ఎప్పుడైతే కామము, క్రోధము ఇవి రెండు పెచ్చిమీరుతాయో మిగిలిన లోభము, మోహము, మదము, మత్సరములు కూడా పంజా విసురుతూ ఉంటాయి. దాంతో మనిషి జీవితం సర్వనాశనం అయిపోతుంది. కనుక మనిషి ఈ యొక్క ఆరుగురి పట్ల ఎంతో జాగ్రత్తగా వహించాలి. వీటిని అదుపులో ఉంచుకోవాలి. ఎలా అదుపులో ఉంచుకోవాలి? ఒక రౌతు గుర్రాన్ని నడిపేటప్పుడు గుర్రం మీద ఎక్కిన తర్వాత అది వేగంగా కదలకుండా దాని యొక్క కళ్యాన్ని ఎలా పట్టుకుని వేగాన్ని తను అదుపులో ఉంచుకుంటాడో అలాగే మనము ఈ యొక్క అరిషడ్ వర్గములని అదుపులో ఉంచుకోవాలి. ఈ అరిషడ్ వర్గంలో మొదటిదైనటువంటి కామము అంటే అధికమైనటువంటి కోరిక లేకుండా సమపాలుగా భగవంతుడు ఏది ఇచ్చాడో దాంతో తృప్తి చెందేటువంటి కామమును మాత్రమే కలిగి ఉన్నట్లయితే అప్పుడు క్రోధము కూడా అదుపులో వస్తుంది. కామ క్రోధములు రెండు అదుపులో వచ్చిన వెంటనే మదము, మాత్సర్యము, లోభము, మోహం అనేటువంటివి మన్ను తిన్న పాములాగా పడి ఉంటాయి. అప్పుడు జీవితము నల్లేరు మీద నడకలాగా సాగి మనిషి యొక్క జన్మ సార్థకతను చెందుతుంది.
కనుక మనము ఈ యొక్క అరిషడ్ వర్గములు ఏవైతే ఉన్నాయో వాటి పట్ల ఎంతో జాగ్రత్త వహించాలి. బాహ్య శత్రువులని ఎదుర్కోవటం చాలా తేలిక, కానీ అంతర్గత శత్రువులకి ఏమాత్రం అవకాశం ఇచ్చామా జీవితం అంతా నాశనం అయిపోతుంది. సమాజంలో తలెత్తుకోలేము, మనం తలదించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది, నలుగురు వేలెత్తి చూపుతూ ఉంటారు. ఇంతటి అసహ్యమైనటువంటి జీవితాన్ని మనం గడపవలసి వస్తుంది. కనుక తప్పనిసరిగా మనలో ఉన్నటువంటి అంతర్గత శత్రువులని మనము అదుపులో ఉంచుకోవాలి. అసలు ఈ అంతర్గత శత్రువులు భగవంతుడు మనకి ఎందుకు సృష్టించారు, అవి లేకుండా ఉండొచ్చు కదా అని అనుకుంటుందామా? అసలు ఇవి లేకపోతే మనిషి కాదు. అలా అని చెప్పి ఇవి ఎక్కువగా ఉన్నా కానీ మనిషి కాదు. కనుక సమపాళల్లోనే ఉండాలి. అటువంటి సమపాళల్లో కనుక మనం అంతర్గత శత్రువులని అదుపులో ఉంచుకుంటామా, మనిషి జీవితము ఎక్కడికో వెళ్ళిపోతుంది. కనుక ఈ అంశములన్నింటినీ గుర్తించుకుని మన యొక్క బాహ్య శత్రువులను నియంత్రించినట్లుగా అంతర్గత శత్రువులను కూడా నియంత్రించుదాము. ఇంకా చివరగా ఈ యొక్క వీడియోలు అవి చూస్తున్నారు కాబట్టి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను మరింత ప్రోత్సహించవలసిందిగా కోరుతున్నాను.